తెలుగు కేవలం ఒక భాష మాత్రమే కాదని, అది మన జీవన విధానమని శాసనసభ స్పీకర్ అయ్యన్నపాత్రుడు స్పష్టం చేశారు. మాతృభాష విశిష్టతను పిల్లలకు చిన్నప్పటి నుంచే తెలియచేయాలని ఆయన సూచించారు. మాతృభాషలో విద్యాభ్యాసం చేయడం వల్ల విషయ పరిజ్ఞానం మరింత బలపడుతుందన్నారు. ప్రపంచంలోని అనేక మంది ప్రముఖులు తమ మాతృభాషలోనే చదువుకుని గొప్ప విజయాలు సాధించారని గుర్తు చేశారు. భాషతో పాటు సంస్కృతిని కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. ఇంట్లో, సమాజంలో తెలుగు వినియోగాన్ని మరింత పెంచాలన్నారు. ఆంగ్ల భాష అవసరమే అయినప్పటికీ మాతృభాషను నిర్లక్ష్యం చేయకూడదన్నారు.
పెడుతున్నారు. అమ్మ ప్రేమే వేరండి. ఇవాళ తెలుగు భాష గురించి మాట్లాడుకుంటున్నాం. తల్లి లాంటి భాష మన మాతృ భాష. దీన్ని అందరం కూడా గౌరవించవలసిన అవసరం ఉంది. మన పిల్లలకి దీన్ని చెప్పవలసిన అవసరం ఉంది మనం చేస్తాను. తెలుగు క్యా తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మాట్లాడుతున్నాను. అలాగే మా గురువు గారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గురించి రెండు మాటలు మాట్లాడి ముగిస్తానండి. ఎన్టీ రామారావు గారు ఇవాళ చెప్పాలంటే తెలుగు తెలుగుని రాష్ట్ర విదేశాలకు తీసుకెళ్ళినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అతను మాట్లాడేవారు తెలుగు తెలుగువాడి ఆత్మ గౌరవం అనేవారు. నేను అతని దగ్గర పనిచేశాను కాబట్టి తెలుసు నాకు. ఆత్మగౌరవం నిలబడితే నిలబడాలంటే తెలుగు భాష నిలబడాలని చెప్పి మాట్లాడే మాట్లాడే వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. చిన్నప్పటి నుంచి జరిగే education up to tenth intermediate వరకు ఇంగ్లీష్ అవసరమే, నేను కాదనలేదు, కానీ మన మాతృభాషను మర్చిపో.